అన్న లేవలేదు. అజంతా కూరండి అవని వస్తో అన్న నాకు విడుదువా.
నెయ్యి పోసి నెత్తి కూర, నెత్తి కూర, నెల్లూరే గొల్లలకు బోయినాలు పెడదో, బోయినాలు పెడదో.
ఆ నీవు కూర నిరండలేదా, నిరండలేదా, నెల్లూరి గొల్లలకు నా ఇంత విడుదు.
పోవాలి.
ఇప్పుడు అగ్గి.
పోరా.
అది
రెడీనా?
మామూలు చేతులు వేసి.
చేతారు.
చీరలతో మావాడు మందు పోతారు.
చేతారు మమ్మకి శేఖ మల్లన్న.
మాకు ఇచ్చిన వాడు.
పోసిండు. అరకట్టు చెదిరింది, కళ్ళమంతా భాగమైంది. మరి దొంగలు పట్టరా, చోర్లు పట్టరా, ఎవరు ఎత్తుకుపోయిన రాత్రి మీరు కావాలి లేరా?
ఇక మేము వన్ పని కాడికి పోయినాం.
ఎవరి పని అంటే సుక్కేసుడు ముక్కేసుడు పని బాగున్నది కదా.
అదే మరి.
సుక్క ముక్క ఏడున్నావు కొడుకానంటే అత్తున్నావా అంటాడు.
కౌసే కన్న తల్లి.
రా రా, నిన్ను అల పొద్దుగాల పెట్టుకోనని కన్న తల్లి అంటది. ఆడ అటే అటే సుక్క ముక్క ఎత్తే అటే అటే పోతాడు.
అటే ఇటే. అవు.
ఆ కాలం అట్లా వచ్చింది. అరే మరి సుంకుల ఒలవలి.
సుంకుల.
పోషమ్మ.
పోషమ్మ.
పోలకమ్మ.
మైసమ్మ.
మైసమ్మ. మాంకాళి.
ఒకటి.
అగ్గోలు.
ఒకటి.
కమ్మరోళ్ళు.
ఒకటి.
కుమ్మరోళ్ళు.
ఒకటి.
పెద్దగొల్ల.
ఒకటి.
పెద్దమాదిగి.
ఒకటి.
పెద్దమ్మరోళ్ళు.
ఒకటి.
పెద్దగౌడు.
ఒకటి.
చిన్నమ్మరోళ్ళు. ఆకాశమేని. గుణంచారి. మీద పోయి సీమ, కింద పోయి పచ్చి.
అవు, పోతా.
అవురా, సీమ పోతుందారా?
అటు ముంగడ పుల్లకారు పట్టెల.
ఆహా. ఆయన కూడా.
పెద్దమ్మలు చిన్నమ్మలు అంటున్నావా? ఇటు వచ్చిన చిన్నమ్మలు, ఇంటికాడ మన పిల్లలు పెద్దమ్మలు, అలా కూడా సుంకే.
నిజమే, నిజమే.
అది అయితే కానీ నువ్వే పాటు చదివినావు?
నా చదువు అంటావా? బొంబాయి పోయినా, బోల్దో వచ్చిన, దుబాయ్ పోయినా, దుబాయ్ బుక్ వచ్చిన, మస్కాట్ పోయినా, మన్ను బుక్కిన, ఇరాక్ పోయినా, కిరాక్ అయింది.
ఎంత దేశం తిరిగినా ఇక్కడ ఏమి లేదు.
ఎక్కడేం లేదు. మళ్ళీ ఆడికే ఇడికి వచ్చినా తెలుసా?
ఎక్కడికి?
దళంపూరి,
ధరంపురి.
దళంపూరి చింతమా చెరువు ఉంది కదా, చింతమా చెరువు కాగితాలు ఏరుకొచ్చింది మా అవ్వ.
మీ అవ్వ
ఏరుకొచ్చి 3 రోజులు కుడిదిగోళ నానబెట్టింది. నానబెట్టి కసకసోని పోసింది.
అంటే అన్ని కులాలు వస్తాయి కాబట్టి అక్కడికి ధరంపురికి ప్రతి రాజ్య పళ్ళు ప్రతి దేశ పళ్ళు వస్తారు కాబట్టి అక్కడ కాగితం ముక్కలు తిన్న పారేసినాయి, పందులు తిన్నాయి, కుక్కలు తిన్నాయి, నక్కలు తిన్నాయి.
పేపర్
ఆ కాగితాల మీద అన్ని పేపర్ల గీతలు ఉంటాయి కాబట్టి మీ అమ్మ ఏరుకొచ్చింది.
అవన్నీ ఏరుకొచ్చి
అది ఏరుకొచ్చి ఏం చేసింది?
ఏరుకొచ్చి 3 రోజులు కుడిదిగోళ నానబెట్టింది. నానబెట్టి చెంచాతో పోసింది.
అబ్బాబ్బాబ్బా,
అట్లా కూడా రాలే పట్టేలా.
ఎట్లా రాలే?
మళ్ళీ ఏం చేసినా తెలుసా? ఇదంతా బదనం కాదని మళ్ళీ గాడి పట్టిన ఆదిలాబాద్ పోయినా.
ఆదిలాబాద్.
గాడి పట్టిన డైరెక్ట్ బొంబాయి సెంటర్ దిగిన. బొంబాయి సెంటర్ దిగి ఆడ ఒక పెద్ద పాయికాన ఉండే, పాయికాన డబ్బులు వంతునికిన.
ఇష్టైతే చదువు బాగా అనుకున్నా.
ఇప్పుడైతే ఏ రోమన్న విక్కో చదివే.
ఇక లాటరింగ్ ఉన్న దొరికినవి ఇక. నమో నారాయణ నిలువెల్లా రోమ రోమాన చదువు అయిపోయింది.
హిందీనమైంది, నీకు వెళ్ళొచ్చింది, హిందీనమైంది, హిందీనమైంది, తెలుగు తెర్రైంది, గుజరాత్ గుంజినట్టే, మరాఠీ మాట్లాడైంది.
సరే సరే. మరి ఒకటే మాట రెండు ముచ్చార్లు.
ఆవు
రాజుగారి కళ్ళం కొంత పడుతున్నా, జాగ్రత్త కొద్ది రాసుకో.
పట్టు
నాకే చూస్తాను.
గొంతలు వారికి.
ఏయ్ పోతున్నా.
పోయి 1 2 3 4 5 6 7 8 9 11 15 కుక్కల కొడుక అల్లికల్లి సున్నకు సున్నా.
ఒకటో ఒకటి
మర్రాకు మేనత్త పీసు మనవరాలు.
నేను పోసింది ఒకటే, గన్ని చదువుతుంది.
నాది గొలుసు రాజా, కింద పెడితే మీదికి పోతుంది, మీద పెడితే కిందకి వస్తుంది. నీకు మొదలే చెప్పిన ఏమంటా అన్న?
చదువు అట్లుంటారు, మరాఠీ చదువు అంటారు అది. మరి ఏ విధంగా చదువు అంటారా?
నాది గొలుసు రాత.
నీ చదువు వెనక చదువు పెద్దదా?
ఇప్పుడు కోమట్లేంది, మన తరగతి కింద పాటు పెడతారు, ఏంటిది తరగతి కింద ఏంటిది అయస్కాంతం పెడతారు, మీద చూస్తామా మనం?
చూడం కిందికి వత్తుతారు అన్నట్టు.
లెక్క లెక్కే ఉంటుంది. ఒత్తుతారు,
ఇందే ఉన్నది నాకేం లాభం లేదు అంటుకోంటారు.
లేవు లేదు అంటారు, కానీ అక్కడనే కందలు నలుతారు.
ఏయ్
పెద్ద పెద్ద బొమ్మలు నా పెద్ద మరదళ్ళు అబ్బాయి
పోతున్నాయి అట్నా తీరగాల పంద్రార.
పందిరారా కుక్కల కొడుక అల్లికల్లి సున్నకు సుర్రా.
ఎవరు వాడు?
పండ్ర ఇక కొంచెం అయినా వండవా?
ఆహా,
15 అంటే తెలుగులో 15, ఇందులో 18, 15 అంటారు.
ఇందిరా
ఇందులో 15 అంటారు. 15 అంటే
మరాఠ గుజరాత్లో 10 రూపాయలను 15 అంటారా?
గట్ల 15 15.
5 రూపాయలను 15 అంటారా? 15 15 అంటారా?
ఆ మర్రాకు మేనత్త పీసు మనవరాలు, పెద్ద పెద్ద బొమ్మలు నా పెద్ద మరదళ్ళు, చిన్న చిన్న పుట్ట వరకలు నా చిన్న మరదళ్ళు. ఆ కోటరు నా కొడుకులోయ్, బీరు నా బిడ్డలు, పులుబాటలు నా తమ్ములు. తెల్లగల్లు పప్పరిగూడలకు 5 గుంచాలు. ఇంకా చదవాలా?
అవన్నీ మొత్తం లెక్కలు ఇయ్యే కదా.
ఆ.
చుక్క ముక్క లెక్కలే.
ఆ చాకలోళ్ళకు 3 గుంచాలు, మంగళోళ్ళకు 6 గుంచాలు.
అగో గట్లెందుకు మరి?
ఆ? చట్టివారాలు వస్తున్నాయి.
మంగళోళ్ళకి ఎక్కువ ఎందుకు? సాగరోళ్ళు పోతారు బట్టలు మోసుకపోయి వాళ్ళు ఉతుకుతున్న వాళ్ళకు.
వాళ్ళేంది ఆడ గొడవ ఉతుకుడేనే. వీళ్ళేంది ఇగో గడ్డాలు పెంచుకుంటారు. గడ్డాలు వెంట్రుకలు పెంచుకున్నాక పోతారు కదా, ఆడ అరగ మీద గీకుతారు కాబట్టి ఆయనకి ఎక్కువ ఉంటుంది.
అంటే ఎక్కువ ఇస్తే తక్కువ మెల్ల తాత్పరంగా సూపర్గా ఇస్తారు.
ఆ, తాత్పరంగా లేకపోతే అంగ పెట్టి మన రెండు కాళ్ళ పెట్టి ఇరుకుతారు.
సాకలోళ్ళు కోపానికి వచ్చి
ఇక వాళ్ళు బండకాడ చూసుకుంటారు.
బండకాడ ఉసుకపోతారు, జోకుతారు.
ఆ, జోకితే మధ్యలో పొక్క పడుతుంది చీర. ఆ, పటేలు ఎక్కడెక్కడ వంగ పటేలు గుద్దడు మిగిలినాయి.
గిద్దడు.
ఆ, గిద్దడు.
చూసినావా?
గిద్దడు, గిద్దడు అంటాను. అన్న పోయిన అన్న, అల్లుడు వచ్చినాడమ్మా. ఆ, పలిచినవయ్యా, పలిచినవయ్యా, పలిచినవయ్యా. ఆ, పటేలా.
ఎవరు మీరు?
ఆ?
ఎవరు?
మేమా? చాతకాలం.
చాతకాల?
ఆ.
అవురా?
ఆ, కళ్ళం వేసో కాడ వచ్చిన పటేలా.
ఈ కళ్ళం కాడ ఏం దొరుకుతుంది? ఇన్ని బియ్యం దొరుకుతాయి, ఇన్ని అడ్లు దొరుకుతాయి, ఇన్ని పైసలు దొరుకుతాయి, ఇంత బువ్వ దొరుకుతుంది.
ఆ.
ఈ కళ్ళం కాడికి వస్తే ఒక్క కాడ అడ్లు పెడితే మీకు బొత్త నిండుద్దా?
ఓ పటేలా, పెట్టు పెట్టు.
ఇగో.
పదముగ్గురం వచ్చినాం.
పదముగ్గురు వచ్చిర్రా?
ఆ.
ఒక్క కళ్ళం కాడికి.
ఆవ్.
నా గుంతం నిండలేదు.
ఆ.
మీరేమన్నా నడకొచ్చిర్రా ఊళ్ళే?
నువ్వు మంచోనివి అయితే నీ కుంచం లేసు, నువ్వు చెడ్డోనివి అయితే ఏమన్నా నడకొచ్చినట్టు పోయా అంటావా మరి?
అదే, అదే అంటన్నా. ఏమన్నా నడకొచ్చినట్టు పోయి.
పటేల్ మనల్ని అడుగుతాను రా. ఆ? పోవా? సమ్మెర దుబాన్ బాబు ఓలేయలా, బొమ్మకే మల్లా బాబు ఓలేయలా. వాడ వాడ దేవాడ తల్లి ఓలేయలా, వాడ కట్టో దేవాడ తల్లి ఓలేయలా.
వాడ వాడ తల్లి ఓలేయలా, వాడ కట్టో దేవాడ తల్లి ఓలేయలా.
ఆ ఇంత ఈగల సల్లా బాబు ఓలేయలా, దొడ్డ దోమల సల్లా బాబు ఓలేయలా.
ఇంత ఈగల సల్లాన బాబు ఓలేయలా, దొడ్డ దోమల సల్లాన బాబు ఓలేయలా.
ఆది మల్లా బాబు.
ఎక్కడికి వచ్చిర్రు? అల్లా, అల్లా అనుకుంటే ఎక్కడికి వచ్చిర్రు?
మేము బొంబాయి నుండి వచ్చినాం.
మీ చేతిలో ఏమున్నాయి? ఏందో అని అంత ఎట్లా ఉన్నాయిగా మచ్చలు మచ్చలు.
నవలీకాలు.
నెమిలీకలు.
ఆ.
నెమిలీకలు అక్కడ ఆది మల్లన్న గుట్ట కాడికి బొంబాయి నుంచి వచ్చిందా?
ఆవ్.
ఆహా. అయితే ఇది పొత్తి పెట్టారు కదా.
అరే మోపురా, నీ మోపురా.
నాయి మోపుకో పటేల్, నాయి మోపుకో.
నాయి మోపంటే నీ ఈకలు గంగల పోను, నాయి మోపుకోమంటావు.
పటేలా?
ఈకల వల్ల నెగ తెగిన వాళ్ళకు నెత్తి కట్టాలి, ఆడోళ్ళకి కానీ మొగోళ్ళకి కానీ. నాకు పెడితే ఎవరు నా నెత్తిలా?
అట్లా కాదు పటేలా.
ఆ.
ఇవి మన అడవికైనాం, పిట్టను కొట్టినాం.
ఆ,
పిట్టను కొట్టి నెమలి.